స్టార్ట్.
ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలోనండి నిలవ ఆగేటువంటి పచ్చడిని చూపిస్తున్నాను. అది USIRIKAYA NALLA PACHADI అనమాట అండి. అంటే ఉసిరికాయ ముద్ద పచ్చడి అని కొంతమంది అంటారు, ఉసిరికాయ నల్ల పచ్చడి అని చెప్పి అంటూ ఉంటారనమాట. అయితే ఆ ఉసిరికాయ నల్ల పచ్చడి అనేటువంటిది ఎలా తయారు చేసుకోవాలి ఏమిటి అనేటువంటి విషయానికి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకంటే ఆ పచ్చడిలోకి వెళ్ళిపోదాము. అయితే మీకు పచ్చడి ఏ విధంగా తయారు చేసుకున్నాను ఏమిటి అనేటువంటి విషయాన్ని చూపిస్తున్నాండి. ఇది నిరుడు పెట్టుకున్నటువంటి పచ్చడి, అంటే నిరుడు ఫిబ్రవరి నెలలో పెట్టినటువంటి పచ్చడి. ఇది దేశవాళీ కాయ అండి, మక్కగారి చెట్టు వాళ్ళది అనమాట. అంటే ఎరువులు అలాంటివి ఏమి ఉండదు, ఇంట్లో ఉండేటువంటి కూరగాయల తుక్క చెట్లో పోస్తారు, అంతకు మించి ఇంకేం ఉండదు అనమాట. ఈ పచ్చడి చూడండి ఎలా ఉందో, మీకు కనపడుతుందా అది. అయితే ఇది మొన్న ఫిబ్రవరి ఫస్ట్కి ఒక కొమ్మ విరిగిపోయిందండి. విరిగిపోతే అప్పుడేమోను ఈ కాయలు ఇస్తే ఇది పెట్టాను, మూడు ఎండలు పెట్టానండి. పచ్చడి చూడండి చిత్త చిత్తలాడుతూ ఉంది. ఊట కూడా ఎలా ఉందో చూశారు కదా. ఇది ఏటికేడాది అలాగే ఉంటుంది పచ్చడి అదనమాట. అందులో ఎండలో పెట్టాం కదండి, సూర్యకిరణాలు అవి పడి చక్కగా పచ్చడి పాడవడం ఉండదు. అయితే ఇది మొన్న మూడు రోజుల క్రితం ఇచ్చారండి, ఇవాళకి నాలుగో రోజు. అయితే కడిగేసి ఒకసారి బట్ట మీద పోసేసి తాటాకు గంపలో పోసుకున్నాను అండి. తాటాకు బుట్టలు కూడా చూపిస్తాను మీకు, ఇక్కడే పెట్టుకున్నాను. ఇంకా ఇలాంటి తాటాకు బుట్టలోకి వేసేసండి. దీనిపైన ఒక కాగితం లాంటిది కప్పేసి ఉంచాను. మూడు రాత్రులు అయిపోయింది. ఎంతవరకు నలిగిందని చూసుకున్నాండి. ఇలా వచ్చింది. వచ్చిన దాన్ని కొన్ని గింజలతోటి ఉండిపోతే అప్పుడు చాకుతోటి దీన్ని కోసేసాండి. కోసేసి ఇలా వేసాను. ఇందులో అప్పుడే ఉప్పు కానీ పసుపు కానీ వేసుకోకూడదు. కొంతమంది పసుపు వేస్తే నల్లగా ఉంటుంది అని అంటారు. ఈ పచ్చట్లోకి నిమ్మకాయ కూడా అక్కర్లేదు, ఎందుకంటే అండి ఇప్పుడే చూసారు ఉప్పు లేకుండానే ఇంగో ఇంత రసం ఉందో చూసారా ఒకసారి. ఇంక ఉప్పు వేస్తే ఆ పచ్చట్లా తయారవుతుంది. మరి రెండేళ్ల క్రితం పచ్చడి మొన్ననే నూరానండి, ఇంకా అయిపోయింది. ఆ పచ్చడి కూడా మీకు చూపిస్తున్నాను. ఇంగువ, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయ వేసి కొత్తిమీర వేసి నూరాను. చూసారండి ఈ పచ్చడిని. ఇది రెండు సంవత్సరాల క్రితం ఇంతే ఉంది ఇంకా. అంటే మీరు అన్నీ పాతవే తింటారా అని మీకు డౌట్ రావచ్చు. ఒకసారి పాతది ఒకసారి కొత్తది ఇట్లా తింటాం. ఇప్పుడు ఇలాగా మీకు అడుగు మీద కలిపేసుకుని దీనికి తగ్గ మూత పెట్టేస్తాను. ఇగో చూసారు, ఇంకా మరి ముక్కలుగా ఉన్నాయి కదా, ముక్కకి ఉప్పు వేస్తే మగ్గదనమాట అండి. మరి ఈ ఈ ఇంత ముద్దకి ఎంత ఉప్పు కావాలి అని మీకు డౌట్ రావచ్చండి. నిండా కళ్ళుప్పు అయితేను చూపిస్తున్నాను. ఈ గ్లాసుడి నిండా కళ్ళుప్పుని తీసుకుని మిక్సీ పట్టేయండి. పట్టేసి ఇందులోకి వేసేయండి. ఇందులోకి వేసేసాక అప్పుడు మీకు చిటికెడు పసుపు, అంటే కొంచెమే వేసుకోండి, పసుపు శాస్త్రానికి వేసుకుంటే సరిపడుతుంది. కొంతమంది పసుపు వేస్తే నల్లగా వచ్చేస్తుంది అని అంటారు, కానీ నేను ఒక చిన్న టీ స్పూన్ పసుపు అనేది వేసాను. అందులో కూడా వేసాను, మీకు చూసారు కదా. ఆ పచ్చడి అలా రెడీ అయిపోతుంది. అప్పుడు రెడీ అయిపోయాక ఇలాంటి జాడీలో కానీ రాచిప్పలో కానీ తగినటువంటి మూత ఉంటే పెట్టేసుకుని బట్ట కట్టేసి ఒక పచ్చడి గుళ్ళో పెట్టేసుకుంటే అండి ఏటికేడాది నిలవాగుతుంది. మనకి ఏకాదశులు చేసిన వాళ్ళు ద్వాదశ పారాయణకి ఉసిరి పచ్చడి తప్పనిసరిగా తింటారండి. ఉసిరి పచ్చడి అన్నం తిన్నాకనే వేరే ఐటమ్స్ని తింటారనమాట అండి. కాబట్టి ఈ యొక్క పచ్చడికి ఇంత ఇంత ముద్ద వచ్చింది కాబట్టి దీని నిండా రెండు గ్లాసుల్లోనూ ఉప్పు ఆరుకుని ఉంచుకోండి. నిండా గ్లాసులు ఉప్పు పోసేసి కలిపేసి కొంచెం టేస్ట్ చూడండి. ఉప్పు ఉప్పుగా ఉండాలి. కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటే మనం పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, నాలుగు ఎండుమిరపకాయలు, కొద్దిగా ఆవాలు, మెంతులు అవి వేసి నూరేసుకుని అప్పుడు ఈ పచ్చడి వేసేసి ఒక తిప్పు తిప్పేస్తే సరిపడుతుంది. ఇంకా ఇందులో కొన్ని కాయలకు అయితే నిమ్మకాయలు పిండుకుంటారు, రెండు కాయలు మూడు కాయలు. మేమైతే పిండమండి, ఎందుకంటే దీని రుచే బాగుంటుంది. ఊట లేకపోతే చెయ్యాలి, ఊటున్న కాయకి అవసరం లేదు. ఇప్పుడు USIRIKAYA NALLA PACHADI పెట్టుకునేటువంటి దానిని మరొకసారి చూపిస్తున్నాను, చూపించండి. ఇదిగోను ఇలా వస్తుంది చూసారా. ఈ ముక్కంతా మెత్తబడితే కానీ నేను ఉప్పు వేయనండి. అంటే ఇవాళ చూపిస్తున్నాను కదండి, ఇంకో రెండు రాత్రులు అయ్యాక మళ్ళా తీసి నలుపుతాను. ఇంకా ముక్క లేదు అనుకోగానే అప్పుడు దీంట్లోకి రెండు గ్లాసులు రాళ్ళు ఉప్పుని తీసేసుకుని శుభ్రంగా ఒకసారి ఎండలో పెట్టేసుకుని మిక్సీ పట్టేసి దీని నిండా ఉప్పు వేసేసి కలిపేసి వాసన కట్టేసి భద్రపరిచేస్తాను. ఇప్పుడు అర్థమైందండి. ఇంకా మీకు చేసిన పచ్చడి కూడా చెప్పిన రుచి ఇదేనమాట. ఫస్ట్ ఇన్ని ఒక్క పిసరు ఇందాకనే చేశాను, రుచి చూడమని చెప్తున్నాను, లేకపోతే నేనే చూస్తున్నానండి. అన్నీ సరిపడ్డాయండి, కొంచెం కారంగా ఉంది, అన్నీ సరిపడ్డాయి. అన్నంలోకి ఇంత నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. రెండేళ్ల పచ్చడి ఇంకా పులప తగ్గలేదండి. నిమ్మకాయ అవేమీ పిండమండి. అర్థమైంది కదండి ఉసిరికాయ పచ్చడి పెట్టుకునేటువంటిది ప్రాసెస్ తెలిసింది కదా. మరి అవుతే అండి మీరు కూడా ఈ ఉసిరికాయ నల్ల పచ్చడిని పెట్టుకుని, ఇది ఆరోగ్యప్రదం అండి. రెండేళ్ళు కాదు మూడేళ్ళైనా దీంట్లో ఉండేటువంటి విటమిన్సే కాదు, ఆరోగ్యానికి ఇంత అంతా కాదండి. అందరూ ఈ పచ్చడినే తినమనమని ఎక్కువ సజెషన్స్ ఇస్తూ ఉంటారు. మీరు కూడా ఈ పచ్చడి తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటి దాంట్లో కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారండి. మరి తర్వాత అందరికీ కూడా ధన్యవాదాలండి. మీకు తెలిసిన వాళ్ళ చేత ఒక సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్ ఐకాన్ కూడా నొక్కించండి, ఇది మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటానండి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.
జై శ్రీరామ్. ఈ వీడియోలోనండి చలివిడి అనేటువంటి పదార్థాన్ని చూపిస్తాను. అయితే ఈ చలివిడి ఎలా తయారు చేయాలి అంటే కొంతమంది చలివిడి అంటారు, చనివిడి అంటారండి. భాష అంటే ప్రాంతాన్ని.